యేసు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు అంటే, ఈ భూమి మీద పాప కూపములో పడినటువంటి, శాపములో మగ్గిపోతున్నటువంటి ప్రజలను విడిపించడానికి ఒక పస్కా బలిగా ఈ లోకములోనికి ఆయన దిగి వచ్చారు. ఆ బలి అర్పించేటువంటి సమయం రానే వచ్చింది. ఆ సమయంలో ఆయన ముందుగానే గుర్తెరిగి ఆ ప్రేమ యొక్క లోతు, ఎత్తు, పొడవు, వెడల్పు ప్రజలందరికీ కూడా తెలియచేయడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. ఎఫెసీ పట్టణములో ఉన్నటువంటి దేవుని కొరకు ఏర్పరచబడినటువంటి తన పిల్లలను, తన యొక్క ప్రజలను అపోస్తుడైనటువంటి పౌలు గారు బలపరుస్తున్నారు. ఈ రోజు మన జీవితాలలో కూడా చాలా శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి. వీటన్నిటినీ కూడా చూసినప్పుడు మనం చాలాసార్లు కృంగిపోతున్నాం. ఎందుకు ఈ బ్రతుకు, దేవుడు అనేవాడు ఉంటే నాకెందుకు ఇన్ని శ్రమలు అనేటువంటి ఆలోచనలు చాలాసార్లు మనం కృంగిపోతున్నాం. ఇక్కడ పౌలు గారు బలపరుస్తున్నారు, నాకు వచ్చిన శ్రమలను బట్టి మీరు అధైర్యపడిపోవద్దు. ఏమండి, ఎవరైనా భక్తిగా నడుచుకున్నారనుకోండి, యథార్థంగా నడుచుకున్నారనుకోండి, నీతిగా నడుచుకున్నారనుకోండి, ఒకవేళ వారి జీవితాలలోనే అనేక శ్రమలు వచ్చాయనుకోండి, ఇంకా మీకు అర్థం అవడానికి చెప్పాలి అంటే, ఒక సేవకుడు ఉన్నాడు, యథార్థత కలిగి ఉన్నాడు, సేవకుని యొక్క కుటుంబం ఉన్నది, యథార్థత కలిగి ఉంది, ఏమండి, నీతిని అనుసరిస్తుంది. ఆ సేవకుని యొక్క కుటుంబంలోనే అనేక శ్రమలు వస్తే మనం అనుకుంటాం, అధైర్యపడిపోతాం, అంత గొప్ప దైవ సేవకునికి ఇన్ని శ్రమలు వస్తున్నాయి, దేవుళ్ళో ఉంటే ఇన్ని కష్టాలు ఉంటాయేమో అని అధైర్యపడిపోతాము చాలాసార్లు. అనుకున్నవి జరగకపోతే, మనము ఆశించింది మనకు దొరకకపోతే చాలాసార్లు అధైర్యపడిపోతాం. ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నారు, నాకు వచ్చేటువంటి శ్రమలను బట్టి, నాకు వచ్చే కష్టాలను బట్టి, నాకు వచ్చే ఇబ్బందులను బట్టి మీరు అధైర్యపడవద్దు. అవి మహిమకరములై ఉన్నాయి. అవి దేవుని కొరకు నేను పని చేస్తున్నాను. నాకు వచ్చేటువంటి శ్రమలన్నీ కూడా దేవుని యొక్క ఘనత కొరకు నన్ను ఘనముగా ఏర్పరచుకుంటున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేనంటున్నాను, నీ జీవితంలో ఒకవేళ శ్రమలు వస్తే నీవు అధైర్యపడిపోవద్దు. ఒకవేళ ఇబ్బందులు వస్తే నీవు అధైర్యపడిపోవద్దు. ఒకవేళ కష్టములు గుండా నీ జీవితము ఒకవేళ నడిపించబడుతుందంటే నీవు అధైర్యపడవద్దు. నీవు దేవుని కొరకు పని చేస్తున్నావు గనుక అవన్నీ కూడా నీకు ఘనతను తెచ్చిపెట్టేటట్లుగా మన దేవుడు చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు గారు చేస్తున్నటువంటి ఒక ప్రార్థన ఇది, చాలా శ్రేష్టకరమైనటువంటి ప్రార్థన. ఈరోజు మన ప్రార్థన కూడా ఇలా ఉన్నప్పుడు, మనం కూడా ఇలా ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితుల్లోనైనప్పటికీ నీవు నడిపించబడతావు, గురి యొద్దకే నీవు పరిగెడతావు. పౌలు గారు చేస్తున్నారు సంఘము కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన. ఆ ప్రార్థనలో ఆయన వేడుకుంటున్నాడు, మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు.
దేవుని చేత ఎవరైతే కుటుంబం అని పిలువబడుతున్నారో వారందరి నిమిత్తము ఆయన వేడుకునేది ఏంటంటే, క్రీస్తు యొక్క ప్రేమ, ఆ ప్రేమకున్నటువంటి వెడల్పు, ఎత్తు, లోతు, పొడవు ఎంతో మీరు తెలుసుకొనవలనని. దేవునికి మహిమ కలుగునుగా. క్రీస్తు మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం గ్రహించాలి. ఈరోజు చాలాసార్లు సమస్యలు మనం ఎదుర్కొంటున్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడేమో అనుకుంటున్నాం కదా. దేవుడు మన ప్రార్థన ఆలకించడం లేదేమో అనుకుంటున్నాం కదా. దేవుడు మన మనవులను అంగీకరించడం లేదేమో అనుకుంటున్నాం కదా. ఈరోజు క్రీస్తు నిన్ను ప్రేమిస్తున్న ప్రేమను నీవు గ్రహించగలిగితే దేవునిని దూషించేటువంటి గుంపులో కాదండి, దేవునిని మహిమపరిచేటువంటి గుంపులో ఉంటాం. కానీ కనాను దేశంలోనికి అడుగుపెట్టింది ఎంతమంది అంట? ఇద్దరు మాత్రమే. యెహోషువ, కాలేబులు మాత్రమే అడుగు పెట్టారు. కానీ ఉన్న ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా, దేవుని యొక్క సేవకునికి వ్యతిరేకంగా ఏదో ఒకటి సొనగడమే. సనుగుడు పోవాలి మనలో నుండి. ఎప్పుడు కూడా సనుక్కుండేవారు. దాని వలన అరణ్యములో రాలిపోయినటువంటి ప్రజలు అనేక మంది ఉన్నారు. ఈరోజు నా దేవుని యొక్క వాక్యాన్ని నేను ప్రకటిస్తా ఉన్నాను. జాగ్రత్త గమనించండి. కొన్ని కొన్నిసార్లు మన యొక్క జీవితాలలో ఏమండి, మనము అనుకున్నట్లుగా ఉండవు, మనము ఆశించిన విధానముగా ఉండవు మన జీవితాలు. కానీ మనం ఒకటి గమనించాలి, దేవుడు మన ఎడల చూపిస్తున్నటువంటి ప్రేమ ఎలాంటిదో మనము గ్రహించగలిగిన వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించేవాడు విడిచిపెడతాడండి? విడిచిపెడతాడు. మీరు మీ పిల్లల్ని ప్రేమించారనుకోండి, పిల్లలకు వచ్చినటువంటి ఇబ్బందుల్లో ఈ వ్యక్తి చాలా ఇబ్బందులు వచ్చేసాయని పిల్లల్ని విడిచిపెట్టేస్తామా? ఉద్యోగం లేదని పిల్లల్ని విడిచిపెట్టేస్తామా? వ్యాపారం చేయట్లేదని పిల్లల్ని విడిచిపెట్టేస్తామా? అనారోగ్యం వచ్చేసింది, అది కూడా ఏమండి అంటువ్యాధి ఉన్నప్పటికీ మన పిల్లల్ని మనం విడిచిపెట్టగలమా? విడిచిపెట్టలేం. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ యందు మీరు వేరుపారాలన్నాడు, స్థిరపరచబడాలన్నాడు. మూడు విషయాలు చూడండి. మొదటిగా వేరుపారాలి, స్థిరపరచబడాలి. మూడవదిగా ఆ ప్రేమ ఎత్తు, లోతు, పొడవు, వెడల్పు గ్రహించాలి. దేనికి మించినటువంటి ప్రేమ అంట? జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ. ఈరోజు ఈ భూమి మీద ఎవరికైనా విలువ పెరిగింది అంటే ఒకటి, వాడు డబ్బున్నవాడైనా అయి ఉండాలి, రెండవదిగా జ్ఞానవంతుడైనా అయి ఉండాలి. సొలొమోను రాజు గారు చాలా విధాలుగా బలపరచబడుతూ తన తండ్రి రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ధనమునకు ఏ విధమైనటువంటి కొదువ లేదు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుని ఎదుటి నుండి ఒకటే అడిగాడు, అయ్యా మీరు నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి, ఈ రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో నాకైతే తెలియదు, మీరు నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి అని ప్రార్థించి దేవుని ఎదుటి నుండి జ్ఞానాన్ని పొందుకున్నాడు. ఇక్కడ అంటున్నాడు జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ అంట.
ఈరోజు నీవు ఏదైతే జ్ఞానముగా భావిస్తున్నావో, ఏదైతే నిన్ను గొప్ప చేస్తుందని భావిస్తున్నావో, దానికి మించినటువంటి ప్రేమ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ఎడల చూపిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ తెలుసుకోవాలి అంట. తెలుసుకొనుటకు చూడండి, మనం చదువుతూ ఉన్నాం, తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థన చేస్తున్నాను. ఆయన చేస్తున్న ప్రార్థన అండి ఇది. ఎఫెసీలో ఉన్నటువంటి సంఘాన్ని బలపరుస్తూ మీరు అధైర్యపడవద్దు. యేసు ప్రభువారు మనల్ని ప్రేమిస్తున్నారు. ప్రేమించిన వాడు చేతిని విడిచిపెట్టేవాడు కాదు. ప్రేమించేవాడు నీ యొక్క బాగోగులను చూసేవాడు. ప్రేమించేవాడు నిన్ను నడిపించేవాడు. ఇంకా ప్రేమకు నిర్వచనాన్ని మనము తెలుసుకోవాలంటే ఇంకా ముందుకు వెళ్తా ఉన్నట్లయితే యోహాను పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఈ వాక్యాలు ఎప్పుడు కూడా గుర్తుండిపోవాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక, దేనివల్లండి? దేనివలన? ఆయన ప్రాణము పెట్టుట వలన, దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా మన సహోదరుల నిమిత్తము మన ప్రాణము పెట్టబద్ధులమై ఉన్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో ఏముందండి? దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఏముంది? ప్రేమ ఎట్టిది అని మనము తెలుసుకోవడానికి ఒక నిర్వచనాన్ని చెప్తున్నాడు అక్కడ. ఆయన మన కొరకు తన ప్రాణమును పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని మనం తెలుసుకుంటున్నాం. ఆయన యుక్త కాలములోనే, తన యవ్వన ప్రాయములోనే, 33.5 సంవత్సరాల ఏమండి నడి ప్రాయములోనే తన జీవితాన్ని సర్వ మానవాళి పాప ప్రక్షాళన కొరకు ఆయన అర్పించాడు గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని మనం తెలుసుకుంటున్నాం. గనుక మనం ఏం చేయాలి? మన సహోదరుల నిమిత్తము, మన తోటి వారి నిమిత్తము, మన యొక్క కుటుంబీకుల నిమిత్తము, మన స్నేహితుల నిమిత్తం, బంధువుల నిమిత్తము మన ప్రాణమును పెట్ట బద్ధులమై, ఆయన ప్రాణం పెట్టెను గనుక ఆయన చేసి చూపించాడు. ఏమండి, ఆయన మాదిరి చూపించాడు. ఆయన మాదిరి చూపించాడు గనుక మనమును కూడా ఆ విధముగా చెయ్యవలసి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇది ప్రేమకు నిర్వచనం. ఆయన ప్రేమకున్నటువంటి ఎత్తెంత, ఆయన ప్రేమకున్నటువంటి లోతెంత, ఆయన ప్రేమకున్నటువంటి వెడల్పెంత, ఆయన ప్రేమకున్నటువంటి పొడవెంత అంటే ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయన మన కొరకు తన ప్రాణం పెట్టి. మరి ఏం చేసాం మనము ఆయన మన కొరకు ప్రాణం పెట్టడానికి?
ఇక్కడ అంటున్నాడు యోహాను భక్తుడు, గనుక మీరును మీ సహోదరుల నిమిత్తం ఏం పెట్టాలి? నేను మాట్లాడనండి నా సహోదరునితో. దేవుడు యేసుప్రభువారు అన్నారు, నీ సహోదరునితో ఒకవేళ నీకేమైనా వ్యాజ్యము కలిగిన ఎడల నీ బలి అర్పణను అక్కడే విడిచిపెట్టి వెంటనే వెళ్ళి సమాధానపడి తర్వాత బలి అర్పించు. మీ సహోదరుల నిమిత్తము మీరు ప్రాణము పెట్టబద్దులై ఉన్నారు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే, యేసు ప్రభువారు మొదటిగా మనలను ప్రేమించాడు గనుక, మొదటిగా ఎవరు ప్రేమించారంట? ఆయనే ప్రేమించాడు గనుక మనము కూడా ఆ ప్రేమలో నిలిచి ఆయనను ప్రేమించడం ప్రారంభించాం. ఈరోజు దేవుని ఎదుటి నుండి ప్రేమ ప్రారంభించబడింది. దేవునిలో నుండి ప్రేమ వేరుపారుతా ఉంది. ఆ ప్రేమలోనే మనం కూడా ఏం చేయబడాలంట? స్థిరపరచబడాలి.